ఇక సూపర్ హీరో ఏదో చూద్దాం. హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్ తో నటిస్తున్న తాజా మలయాళ చిత్రం లోకా చాప్టర్ 1. డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ నస్లెస్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వేఫరర్ ఫిలిం పతాకంపై హీరో దుల్కర్ సల్మాన్ నిర్మిస్తున్నారు. లోకా చాప్టర్ 1 టీజర్ ని సోమవారం విడుదల చేశారు మేకర్స్. చంద్ర అనే ఓ సాధారణ అమ్మాయి సూపర్ హీరోగా ఎలా మారింది అనే కథాంశంతో ఈ cinema రూపొందుతోంది. ఈ సినిమాని దక్షిణాదిలో అన్ని భాషల్లోనూ విడుదల చేసే ఆలోచన ఉంది అని చిత్ర యూనిట్ పేర్కొంది. ఇదిలా ఉంటే ఓనం సందర్భంగా ఆగస్టు 27న లేదా సెప్టెంబర్ 5న లోకా చాప్టర్ 1 విడుదల కానుంది. మనం చూస్తున్నాం ఈ మధ్య హీరోలు కూడా ప్రొడ్యూసర్గా మారుతున్నారు. ఈ క్రమంలో మనం చూసాం నాని, దాదాపుగా కొంత పెద్ద హీరోలు అందరూ కూడా ఇదే విధంగా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో అదే క్రమంలో దుల్కర్ సల్మాన్ కూడా సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. అతను ప్రొడక్షన్లో వస్తున్న సినిమానే ఈ కళ్యాణి ప్రియదర్శిని చూసాం. గతంలో తెలుగు సినిమాల్లో కూడా అలరించినటువంటి ఆ ప్రియదర్శిని కూతురైనటువంటి కళ్యాణి దాంట్లో హీరోయిన్గా ఫిమేల్ లీడ్గా నటిస్తున్న చిత్రం లోకా చాప్టర్ 1. లోకా చాప్టర్ 1 త్వరలో రిలీజ్ కాబోతుందంట. నిన్న దానికి సంబంధించినటువంటి ఏదైతే టీజర్ని సోమవారం రోజున రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన వార్త ఇది.